హలో దోస్తులు, welcome back to my channel. ఈరోజు అయితే మంచి మంచి టిప్స్తో వచ్చాను. ఎండ్ వరకు చూసి అయితే లైక్ చేసి వెళ్ళండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే వీడియోస్ అన్ని వాచ్ చేసి యూజ్ అవుతున్నాయి అనుకుంటే కనుక సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ టిప్ వచ్చేసి, ఎప్పుడైతే కొద్దిగా అయితే పాలు మిలిగిపోతాయో గిన్నెలో, ఆ చిన్న గిన్నెని స్టవ్ మీద పెట్టడానికి అయితే వీలు కాదు, అటు ఇటు పడిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఉండాలంటే ఇలాంటి ఒక జలగింటే ఉంటే కనుక దాన్ని అయితే పెట్టేసి దాని మీద కనుక ఇలాగా చిన్న గిన్నెను పెట్టేసుకొని పాలైతే మనము ఈజీగా కాచుకోవచ్చు. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి, మనము బెండకాయలు కట్ చేయాలంటే morning school time, office time అవుతూ ఉంటుంది. పిల్లలకి లంచ్ బాక్స్ రెడీ చేయడానికి అయితే లేట్ అయిపోతూ ఉంటుంది. జిగురు జిగురుగా ఉంటాయి, చాకలాగా పట్టేసి స్పీడ్గా చేయలేం పని. అలా కాకుండా ఇలా బెండకాయలను అయితే ఈజీగా 5 మినిట్స్లోనే ఎన్ని బెండకాయలు ఉన్నా కూడా తొందరగా కట్ చేసుకోవాలంటే కనుక మనం కట్ చేసుకునే చాక్ అయితే ఒక నిమ్మకాయ చెక్కను తీసుకొని ఇలాగ పైకి కిందికి రబ్ చేస్తూ ఉంటే కనుక అనేది ఆ జిగురునైతే విరగొట్టేస్తుంది. కాబట్టి చాక్తోనైతే మనం ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఎన్ని బెండకాయలైనా కూడా 10-10 నిమిషాలలో ఈజీగా కట్ అయిపోతాయి. ట్రై చేసి చూడండి ఒకసారి. అలాగే బెండకాయ ఫ్రై చేసుకున్నప్పుడు అయితే జిగురు జిగురుగా ఉంటుంది చాలాసేపు కూడా. అలా కాకుండా ఉండాలంటే ఫస్ట్ అయితే ఒక పెంక మీద బెండకాయలను వేసుకొని నిమ్మకాయను పిండేసుకుంటే కనుక త్వరగా ఫ్రై అయిపోతాయి, జిగురు అంతా కూడా పోతుంది. టిప్ నచ్చితే ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి, మనం ఇలాగ సేఫ్టీ పిన్స్ అన్నీ కూడా ఏ బౌల్లో అయితే స్టోర్ చేసుకుంటామో అవి అయితే కొంచెం తడి ఉన్నా కూడా రస్ట్ పట్టేస్తే ఖరాబ్ అయిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఉండాలంటే మనం యూస్ చేసుకునే టాల్కమ్ పౌడర్ని అయితే ఇందులో కొద్దిగా చల్లేసుకొని ఆ తర్వాత స్టోర్ చేసుకుంటే కనుక అవైతే రస్ట్ పట్టకుండా ఉంటాయి. నెక్స్ట్ టిప్ వచ్చేసి, అయితే పాత బనియన్లు ఉంటాయి కదా, చినిగిపోయినవి కానీ యూస్ చేయని పాత బనియన్లు అయితే పడేస్తూ ఉంటాము, లేదంటే స్టవ్ దగ్గర పెట్టేస్తూ ఉంటారు చాలామంది. వాటిని అయితే అలాగా పడేయకుండా చాలా మంచిగా యూస్ చేసుకోవచ్చు. నేనైతే ఒక 3 బనియన్లు అయితే ఖరాబ్ అయిన తీసి వాటిని అయితే ఇలాగా పైన కింద కట్ చేసి షోల్డర్ కింద వరకు కట్ చేసుకొని ఆ తర్వాత ఇలాగ నిలువుగా మనం సన్నగా కట్ చేసుకొని కిందికి లాగేస్తూ ఉంటే ఒక్కొక్క థ్రెడ్ని ఇలాగైతే సన్నగా వచ్చేస్తాయి మనకు దారాల్లాగా. చూడండి, ఇలాగ 3 బనియన్లు అయితే కట్ చేసుకొని ఒకే దగ్గర పెట్టేసుకొని మన ఇంట్లో యూస్ చేయని కి సంబంధించిన స్టిక్ అయితే ఉంటుంది కదా, ఆ స్టిక్ని తీసుకొని ఇలాగా మూడింటిని ఒక దగ్గర పెట్టేసి స్టిక్ని కనుక ఇందులో పెట్టేసి మర్చేసుకుంటే మనకైతే మాప్ స్టిక్ అయితే రెడీ అయిపోతుంది. దీని ఫుల్ వీడియో అయితే మన ఛానల్లో ఉంది, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఒకసారి చూడండి. ఇలా పెట్టేసుకొని మనము మాప్ స్టిక్ అయితే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. చూడండి మనకి ఎంత మంచిగా మాప్ స్టిక్ అయితే వచ్చేసిందో. ఇంకొక 2-3 బనియన్లో ఉంటే అయితే మాప్ స్టిక్ అయితే చాలా మందంగా కూడా వచ్చేస్తుంది. టిప్ అయితే చాలా బాగా వర్కౌట్ అవుతుంది, ట్రై చేసి చూడండి. పడేసే వాటితో ఇలా ఈజీగా మనం ఇంట్లోకి అయితే రీయూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్ వచ్చేసి, పెరుగునైతే తోడుపెట్టుకున్నప్పుడు అదైతే కొంచెం కదిలినా కూడా పెరుగు అనేది కదిలిపోతూ ఉంటుంది, గడ్డ పెరుగులాగా కాకుండా ఉంటుంది. అలా కాకుండా ఉండాలంటే మనం తోడు పెట్టడానికి ముందే ఇలా కింద ఒక ప్లేట్లో, అంటే ఆ బౌల్ సరిపోను ప్లేట్లో పెట్టేసుకొని ఆ తర్వాత పైన అయితే కొద్దిగా ఇలాగ బరువున్న బౌల్ని అయితే పెట్టేసుకుంటే గిన్నె కదలకుండా ఉంటుంది, పెరుగు అయితే గడ్డగా వస్తుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి, ఇలాంటి ఉలన్ బెడ్షీట్స్ ఏవైతే మనకు కొన్ని వాడకుండా ఉంటాయో అవైతే మనకి ఇలా చాలా బాగా యూజ్ అవుతూ ఉంటాయి. ఫంక్షన్స్ అప్పుడు కానీ చాలామంది చుట్టాలు వచ్చినప్పుడు కానీ సరిపోకుండా ఉంటాయి. కొనాలంటే కూడా కొంతమంది ఇంట్లో ప్లేస్ ఉండదు, లేదంటే కొంతమంది ఉంటే అన్ని పిల్లోస్ అయితే కొనలేం కదా. ఇలాగ ఉలన్ బెడ్షీట్స్ ఉన్నప్పుడు ఒక పిల్లో కవర్ తీసుకొని అందులో అయితే ఇలాగ పెట్టేసుకొని మనమైతే పిల్లోలాగా అయితే చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు. ఈ టిప్ అయితే చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఫంక్షన్స్ అప్పుడు అయితే ట్రై చేసి చూడండి. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి, ఒక చిన్న అయితే తీసుకొని అందులో అయితే కొద్దిగా బియ్యం పోస్తున్నాను. ఇవైతే మనం రెగ్యులర్గా యూజ్ చేసుకునే రైస్.
ఈ రైస్ని అయితే కొద్దిగా అందులో కప్పు నిండుగా అయితే వాటర్ పోసేస్తే కొద్దిగా ఇలా ఒకసారి కలిపేసేయాలి. కలిపేస్తే కనుక రైస్ ఏవైతే పైకి ఉంటాయో వైట్ కలర్లో అయితే రైస్ పైకి వస్తూ ఉంటాయి. అవైతే ఈ మధ్యన చాలా రైస్ కూడా కల్తీ అయిపోతూ ఉన్నాయి, చాలా న్యూస్లో చూస్తూనే ఉన్నాము. అవైతే ప్లాస్టిక్ బియ్యం అంటారు కదా, రబ్బర్ బియ్యం అనేవి ఏవైతే ఉంటాయో అవైతే వాటర్లో పైకి అయితే తేలుతూ ఉంటాయి. మనం ఈజీగా ఇలాగ మనం తెచ్చుకున్న బియ్యాన్ని అయితే కల్తీ ఉన్నాయా లేదని చెక్ చేసుకోవచ్చు. ఇలా పైకి రాలేదంటే కనుక అవైతే మంచి బియ్యమే. టిప్ నచ్చితే కనుక ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం ఏంటైనా ఫంక్షన్స్కి కానీ పెళ్ళిళ్ళకి కానీ వెళ్ళాల్సి వచ్చినప్పుడు బ్యాంగిల్స్ వేసుకుంటే కనుక అవి టైం చూసుకొని సరిగా పట్టవు, ఒక్కొక్కసారి సైజ్ కూడా చిన్నగా తీసుకుంటాము. అలా మనకి ఇబ్బంది కాకుండా తొందరగా ఎక్కించేసుకోవాలంటే కనుక ఒక ప్లాస్టిక్ కవర్ని తీసుకొని ఇలాగ చేతికి వేసేసుకొని ఆ తర్వాత కనుక బ్యాంగిల్స్ వేసేసుకుంటే వెంటనే మనకి ఎంత చిన్న సైజ్ అయినా కూడా బ్యాంగిల్స్ అయితే ఈజీగా ఎక్కిపోతాయి చేతికి. తీసేటప్పుడు కూడా ఇలాగనే కవర్ని బ్యాంగిల్స్ కింద నుంచి లోపలికి పెట్టేసి ఆ తర్వాత బ్యాంగిల్స్ని అయితే ఈజీగా తీసుకోవచ్చు. సో టిప్ అయితే చాలామంది లేడీస్కి ఈ ప్రాబ్లం అయితే ఎదురవుతూనే ఉంటుంది, అందరికీ అయితే యూజ్ అయ్యే టిప్పే. నచ్చితే కనుక ట్రై చేయండి, లైక్ చేయండి. ఇలాగ ఒక చిన్న ప్లాస్టిక్ కవర్తో ఎన్ని డజన్ల బ్యాంగిల్స్నైనా కూడా పగిలిపోకుండా మనమైతే ఈజీగా ఎక్కించుకోవచ్చు. ఇప్పటి వరకు మీరు చూసిన టిప్స్ యూస్ఫుల్ ఉన్నాయనుకుంటే కనుక ఒక లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి టొమాటో రసం ఎవరైతే రెగ్యులర్గా చేసుకుంటూ ఉంటారో వాళ్ళకైతే ఈ టిప్ చాలా బాగా వర్కౌట్ అవుతుంది. టొమాటో రసం చేయాలంటే టొమాటోలను ఉడికించాలి, తర్వాత చల్లారే వరకు వెయిట్ చేసి మిక్సీ పట్టుకోవాలి. అలా కాకుండా టైం వేస్ట్ కాకుండా మనకి ఈజీగా అయిపోవాలంటే కొబ్బరి తురిమిదాన్ని అయితే తీసుకొని ఇలాగ మనము కొబ్బరి తురిమినట్టుగానే టమాటాని అయితే తురుముకుంటే కనుక మనకైతే గుజ్జంతా కూడా వచ్చేస్తుంది. జస్ట్ ఆ పీల్ మాత్రం వెళ్ళిపోతుంది. చాలా బాగా వర్కౌట్ అవుతుంది టిప్ అయితే. 10-10 నిమిషాలలో ఎన్ని టొమాటోలైనా మనం ఈజీగా తురిమేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా వచ్చిందో గుజ్జు అయితే. నేనైతే అన్ని టొమాటోలు అయితే ఇలా గుజ్జు తీసేసాను. రసం అయితే చాలా చిక్కగా వస్తుంది. మీరైతే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. మనమైతే మిక్సీలో వేసుకున్న దానిలాగానే మెత్తగా అయితే వచ్చేసింది, పీల్ మాత్రమే వెళ్ళిపోయింది బయటికి. నా ఇంట్లో అయితే రెగ్యులర్గా రసం చేస్తూనే ఉంటారు, వాళ్ళకైతే టిప్ వర్కౌట్ అవుతుంది, ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇప్పుడైతే రైనీ సీజన్ అయితే వచ్చేసింది కాబట్టి ఇలాంటి సోప్ బాక్స్లో అయితే సోప్ పెట్టేసుకుంటే కనుక అవైతే ముద్ద ముద్దగా మెత్తగా అయిపోతూ ఉంటాయి, కరిగిపోతూ ఉంటాయి తొందరగా. ఎందుకంటే రైనీ సీజన్ బయట మనకి ఎక్కువ తేమ ఉండదు కాబట్టి వెదర్లో అవి ముద్దగా అయిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఉండాలంటే సోప్ బాక్స్కి అయితే ఇలాగ ఒక 2 రబ్బర్ బ్యాండ్లు అయితే వేసేసి దానిపై నుంచి కనుక సోప్ పెట్టేస్తే అవైతే ముద్దగా అవ్వకుండా కరిగిపోకుండా ఉంటాయి. ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అయితే ఈ రైనీ సీజన్ కాబట్టి పిల్లలకైతే దగ్గు జలుబు అయితే కామన్గా వచ్చేస్తుంటాయి. అలాగని పిల్లలైతే స్కూల్కి వెళ్ళకుండా అయితే ఉండలేరు కదా. స్కూల్కి వెళ్ళేటప్పుడు అయితే ఇలాగ కొద్దిగా విక్స్ని తీసుకొని ఒక కాటన్ తీసుకొని చిన్న బాల్ లాగా చేసేసి ఆ కాటన్ బాల్కి అయితే విక్స్ని అయితే అప్లై చేసేసి స్కూల్కి వెళ్ళే పిల్లలకైతే ఇలాగ చెవులో పెట్టేసి పంపించేస్తే కనుక వాళ్ళకైతే చల్లగాలి అనేది చెవులకు పోకుండా ఉంటుంది. దగ్గు జలుబు నుంచి అయితే వాళ్ళకి రిలీఫ్ ఉంటుంది, రాకుండా ఉంటాయి 90% అయితే. ట్రై చేసి చూడండి, ఇది చాలా బాగా వర్కౌట్ అవుతుంది. పిల్లలకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. దాని వాసన అయితే ముక్కు వరకు వెళ్ళిపోతుంది కాబట్టి వాళ్ళకు కూడా నోస్ బ్లాకింగ్ నుంచి రిలీఫ్ ఉంటుంది. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ అయితే మనము పప్పు వేసినప్పుడు కానీ అన్నం వేసినప్పుడు కానీ కుక్కర్లో అయితే కొన్ని పొంగిపోతూ ఉంటాయి, కొన్ని అయితే విజిల్స్ రాకుండా ఉంటాయి. అలా కాకుండా ఉండాలంటే మూత పెట్టడానికి ముందే ఇలాగైతే రబ్బర్ని తీసేసుకొని దానికైతే కొద్దిగా గోధుమ పిండిని అయితే అప్లై చేయాలి. గోధుమ పిండికి అయితే బాగా స్టిక్కీనెస్ ఉంటుంది కాబట్టి అదైతే వాటర్ని అలా గట్టిగా పట్టేసుకుంటుంది కాబట్టి లోపల నుంచి ఆవిరి కూడా పోకుండా లేదంటే పొంగిపోకుండా కూడా చూసుకుంటుంది.
మనకైతే దానివల్ల విజిల్ వచ్చేస్తుంది, త్వరగా ఉడికిపోతుంది. ట్రై చేసి చూడండి, టిప్ అయితే డెఫినెట్గా వర్కౌట్ అవుతుంది. ఎవరికైతే బాగా పొంగిపోతుంది అనిపిస్తుందో వాళ్ళకైతే ఈ టిప్ బాగా వర్కౌట్ అవుతుంది. సో ఇలాగ మనము గోధుమ పిండిని అయితే మొత్తంగా అప్లై చేసేసుకొని ఆ తర్వాత మూత పెట్టేసుకుంటే కనుక పప్పు అయితే పొంగదు, త్వరగా ఉడికిపోతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక బౌల్ అయితే తీసుకొని అందులో అయితే నేనైతే ఒక గ్లాస్ వాటర్ తీసుకున్నాను. అందులో 2 కర్పూరం బిళ్ళలను అయితే మెత్తగా మెదిపేసుకొని వేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా డెటాల్ అయితే వేసేసుకొని దీన్ని అయితే బాగా కలిపేసుకొని ఆ వాటర్ని అయితే ఒక చిన్న బాటిల్లో స్టోర్ చేసుకొని మనమైతే కిచెన్లో ఎక్కడైతే బల్లులు బొద్దింకలు ఉన్నాయో అక్కడైతే స్ప్రే చేసుకుంటే కనుక బొద్దింకల నుంచి బల్లుల నుంచి అయితే చాలా మంచి రిలీఫ్ వస్తుంది మనకి. అలాగే గోడల మీద గోడల మూలల్లో కూడా స్ప్రే చేసుకుంటే కనుక బల్లుల నుంచి కూడా రిలీఫ్ ఉంటుంది, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. కర్పూరం వాసనకి డెటాల్ వాసనకి అయితే అవైతే దూరంగా వెళ్ళిపోతాయి. ట్రై చేసి చూడండి. నేనైతే మొత్తంగా ఈ బాటిల్లో అయితే పోసేసుకొని ఈ బాటిల్ని అయితే స్ప్రే చేసుకుంటే కనుక బల్లుల నుంచి మనకైతే బెస్ట్ రిలీఫ్ అండి. ఇది చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇదే వాటర్ని మనమైతే స్టవ్ కూడా క్లీన్ చేసుకోవడానికి యూస్ చేసుకోవచ్చు. స్టవ్ తలతల మెరిసిపోతుంది వాటర్తో క్లీన్ చేసుకుంటే కనుక, బొద్దింకలు కూడా రాకుండా ఉంటాయి. చాలా బాగా వర్కౌట్ అవుతుంది. టిప్ నచ్చితే కనుక ట్రై చేయండి, లైక్ చేయండి. ఇప్పటి వరకు మీరు చూసిన వీడియోస్ అన్నీ కూడా యూస్ఫుల్ ఉన్నాయి, నచ్చినాయి అనుకుంటే కనుక వెళ్ళే ముందైతే ఒక లైక్ చేసి వెళ్ళండి. Thank you for watching.